నమస్తే శ్రీ గురు శ్రీ మాత్రే నమ దాదాపుగా మన భారతదేశమే కాదు ప్రపంచమంతా కూడా కుంభమేళా గురించి ఆశ్చర్యపోయేటువంటి సంఘటనలు చూస్తున్నాం అసలు ఈ కుంభమేళాలో సాధువులు ఎక్కడి నుండి వస్తున్నారు నాగ సాధువులు అఘోరాలు ఈ విషయం ఏంటి వింతేంటి అంటే అది ఆశ్చర్యం దాదాపుగా అందరినీ ఆశ్చర్యపరిచేటువంటిది ఏంటి అంటే ఎక్కడి నుండి వస్తారు ఎక్కడుంటారు ఇది ఏది మనకు తెలియదు కానీ ఎప్పుడైతే కుంభమేళా ప్రారంభం అవ్వగానే వేలాదిగా ఒక్కసారిగా సాధువులు అఘోరాలు మనకి కుంభమేళాలో వచ్చి స్నానాలు చేయడం కనిపిస్తుంది ఇంకా పరిస్థితి ఏంటంటే వాళ్ళు వస్తున్నప్పుడు ఒక కిలోమీటర్ నుండి వస్తున్నది మళ్ళీ పోతున్నప్పుడు ఒక కిలోమీటర్ గారు కనిపిస్తుంది ఆ తర్వాత దాదాపు అదృశ్యమైనట్టుగా ఉంటుంది మరి వీళ్ళకి ఏ స్థానం ఉంది ఎక్కడుంటారు ఏంటి అంటే చెప్పాలి అంటే మన భారతీయ సనాతన ధర్మంలో ఉన్నటువంటి ఒక గొప్ప శక్తి ఋషి పరంపరలో సాధుసంతుల్లో ఉన్నటువంటి గొప్ప తత్వం ఏంటి అన్నది మనకు అర్థమవుతుంది ఇప్పుడు ఎవరు చెప్పినా ఎవరు చెప్పకపోయినా అందరూ కూడా ముక్కున వేలేసుకునేటువంటి పరిస్థితి చాలాసార్లు చూస్తాం అంటే ఎక్కడుంటారో తెలియదు ఎలా వస్తారో తెలియదు అంటే వీళ్ళు ఆకాశమానయానంలో చేయగలిగినటువంటి స్థితి ఎవరికీ కనిపించకుండా కదిలేటువంటి స్థితి వీరికి ఉంది ఇదంతా దేనివల్ల ఉంది తపశ్శక్తి వల్ల ఉంది వాళ్ళ యొక్క ధర్మనిష్ట వల్ల ఉంది అందుకని వీళ్ళకు ఉన్నటువంటి తపశ్శక్తి చాలా గొప్పది అని పూర్తిగా నిర్ణయించబడుతుంది అలాగే ఇక మరి వీళ్ళు ఎక్కడుంటారు ఏంటంటే ఎవరికీ కనిపించకుండా జన సమూహంలో మామూలుగా మన మానవాళి జీవిస్తున్నట్టుగా జీవన విధానం కాదు మనం వండుకొని తిన్నటువంటి మన తిండి వాళ్ళది కాదు కందమూలాలు తింటూ ఎక్కడో తపస్సు చేస్తూ ఆ అరణ్యాలలో హిమాలయాలలో మాత్రమే ఉంటారు ఒక్కొక్కరు కొన్ని వందల సంవత్సరాలు బతికినటువంటి జీవితం ఉంటుంది వాళ్ళకున్నటువంటి వాళ్ళ వేషము అంతా కూడా ఒక అద్భుతంగా అంటే మనం ఎవరూ చూసి ఉండనటువంటి స్థితి కనిపిస్తుంది వీళ్ళు ఆ పర్వతాల్లో నుండి ఆ అరణ్యాలలో నుండి ఒక్కసారిగా వస్తారు ఎలా వస్తారు అంటే దివ్య దృష్టి ఉంది వాళ్ళకేమి బస్సు ప్రయాణాలు లేవు వాళ్ళకేమి రైలు రైలు ప్రయాణాలు లేవు అయినా సరే ఆ సమయానికి ఒక్కసారిగా మూకుమ్మడిగా రాగలుగుతారు అది వాళ్ళ యొక్క దివ్య శక్తి దివ్య దృష్టి ఈ రెండు ఉంటాయి కాబట్టి రాగలుగుతారు ఇక చాలామంది వాళ్ళ వేషధారణ చూస్తే కొద్దిగా ఆశ్చర్యకరంగానే ఉంటుంది కొంత నగ్నంగా ఉంటూనే మొ మొత్తం గొళ్ళంతా కూడా భూ విభూది బూడిది రాసుకొని ఉంటారు అలాగే వాళ్ళ గోర్లు అవి చూస్తుంటే ఇంతింత పొడుగున అరచేతుల్లాగా ఉంటాయి కొన్నిసార్లు కొంతమంది అయితే ఆ చేతులు పైకెత్తి అలాగే ఉంటాయి అవేవో ఆ ప్రకృతిలో ఉన్నటువంటి ఆ శక్తిని రిసీవ్ చేసుకునే రిసీవర్స్ లాగా ఉంటుంటాయి ఇంత అద్భుతమైనటువంటి తత్వం అనేటువంటిది ఈ తపస్ శక్తి అనేటువంటిది మనకు తెలియడం కోసం ఇప్పుడు మనకు కనిపిస్తున్నటువంటిది అంటే నాగ సాధువులు కానీ అలాగే మనకు ఉన్నటువంటి అఘోరాలు కానీ కుంభమేళాలో వచ్చారు అంటే మనందరినీ పవిత్రులు చేయడం కోసం మనందరికీ పవిత్రత చేకూర్చడం కోసం మొదటి స్నానంగా వాళ్ళంతా వచ్చి వేలాదిగా అందులో కనిపిస్తూ ఉంటారు ఎక్కడ చూసినా ఆధ్యాత్మిక వాతావరణం కనిపించే విధంగా ఉంటుంది నాగసాధువుల యొక్క శక్తి వాళ్ళ యొక్క దాన్ని మనం అందరం కూడా ఏదో వ్యక్తపరచుకొని మనం చెప్పుకునేటువంటి సామర్థ్యం మనకు ఉండదు ఎందుకంటే వాళ్ళు ఎంతో తపో సంపన్నులు వాళ్ళందరూ రావడం వల్లే ఈ నదిలో మనం స్నానం చేస్తూ ఉన్నప్పుడు వారు స్నానం చేసిన ఆ జలంలో స్నానం చేయడం వల్ల మనకు పుణ్యశక్తి వస్తుంది ఒక కొత్త శక్తి వస్తుంది అని చెప్పవచ్చు అనమాట అలా నాగసాధువులు అఘోరాలు కుంభమేళ ఎక్కడ జరిగితే అక్కడ కుంభలో కనిపిస్తూ ఒక్కసారిగా ఉంటుంది అని చెప్పచ్చు నమస్తే శ్రీ గురుభ్యో భూ నమ శ్రీమాత్రే నమ మనకు కుంభమేళా జరుగుతుంది అంటారు ఈ కుంభమేళ జరుగుతుంది ఇప్పటికే మనకి జనవరి నుండి ప్రారంభమై మనకు దాదాపు నలభై ఐదు రోజులు జరిగేటువంటి ఈ కుంభమేళాలో అంగరంగ వైభవంగా జరుగుతుంది ప్రయాగరాజులో సరే ఇది ఎక్కడెక్కడ జరుగుతుంది అంటే నాలుగు ప్రాంతాల్లో తప్పనిసరిగా జరుగుతుంది అంటారు మామూలుగా పన్నెండు సంవత్సరాలకు ఒకసారి జరిగినప్పుడు మనకు అనుమానం వస్తుంది ప్రతి నదిలో కూడా పన్నెండు సంవత్సరాలకు ఒకసారి పుష్కరాలు చేస్తాం కదా మరిదేంటి అని మరిది ఇది వేరు అది వేరు అది మనకు ఒక మూడు నదుల సంగమంలో మాత్రమే జరిగేటువంటిది కుంభ అసలు కుంభ మేళ అంటే ఏంటంటే కుంభము అంటే ఒక కుండ ఈ కుండ ఏ కుండకు సంబంధించినటువంటిది అంటే అప్పుడు దేవతలు రాక్షసులు వాళ్ళిద్దరూ కూడా సముద్ర మథనం చేసినాక వచ్చినటువంటి అమృతానికి సంబంధించినటువంటి ఆ అమృత భాండానికి సంబంధించినటువంటిదే ఈ కుంభ అందుకని ఈ కుంభ కోసం ఈ కుంభలో మేళ అంటే ఒక ఉత్సవం అనమాట ఈ ఉత్సవం జరుగుతుంది మరి ఇది ఏ ఏ ప్రాంతాల్లో ఎందుకు ఇక్కడే జరుగుతుంది ఎందుకు ప్రయాగరాజులోనే ఉంటుంది అని మనం అడుగుతుంటాం నాలుగు స్థానాల్లో ఎందుకు అంటే దీనికి రెండు గాథలు చెప్తూ ఉంటారు ఒకటి దేవతలు రాక్షసులు ఆ అమృతం వచ్చిన తర్వాత ఆ అమృతం మోహిని రూపంలో పంచేటప్పుడు రాక్షసులు కూడా తమకు కావాలని లాక్కునేటప్పుడు చిలికినటువంటి నాలుగు బిందువులు నాలుగు చోట్ల అమృతం పడింది కాబట్టి ఆ స్థానాల్లో మరి కలిసేటువంటి ఈ నదుల సంగమంలో జరిగేటువంటిది ఈ పన్నెండు రో పన్నెండు మా సంవత్సరాలకు ఒకసారి వచ్చేటువంటిది అలాగే కొన్నిసార్లు ఆరు సంవత్సరాలకు కూడా ఒకసారి వస్తుంది దాన్ని అర్ధకుంభ అంటారు అర్ధకుంభ కుంభ మహాకుంభ అంటారు ఇప్పుడు జరిగేటువంటిది మహాకుంభ ఈ మహాకుంభ యొక్క ప్రత్యేకత ఏంటంటే ఇప్పుడు ప్రపంచంలో ఉన్న దాదాపు డెబ్బై దేశాల నుండి కూడా జనం వచ్చి ఇక్కడ స్నానాలు చేస్తున్నారు ప్రపంచమంతా ఆశ్చర్యపోయి చూస్తుంది ఈ ప్రపంచం అంతా కూడా ఈ ఆధ్యాత్మికంగా పొంగి ఈ ఆధ్యాత్మిక ప్రవాహాన్ని చూసి ఆశ్చర్యపోతున్నటువంటి స్థితి ఈ మహాకుంభలో చూస్తున్నాం ప్రయాగరాజులో జరిగేటువంటి ఇందులో మనకి ఇంకొక కథ కూడా చెప్తూ ఉంటారు ఏంటంటే అమృతం వచ్చిన తర్వాత దాన్ని జాగ్రత్త చేయమని గరుడుకి విష్ణుమూర్తి ఆ భాండాన్ని ఇచ్చాడని గరుడు తీసుకువెళ్తూ ఉన్నప్పుడు నాలుగు చోట్ల చెందినటువంటి నాలుగు బిందువులకు చోట్లనే మనకి కుంభం జరుగుతుంది అని మనకి పురాణ పరంగా చెప్పేటువంటి కథ ఏది ఏమన్నా కుంభలో స్నానం చేయడం అనేటువంటిది మన జన్మ సార్థకం చేసుకోవడమే అని చెప్పాలి హిందూగా పుట్టి హిందువుగా ఉన్నటువంటి మనందరం కూడా ఈ ధర్మంలోని ఒక భాగమైనటువంటి ఈ విషయంలో చాలా ఆనందంగా తప్పనిసరిగా మనందరం కూడా కుంభలో స్నానం చేసి రావడం అనేటువంటిది ఒక జీవితానికి ఇంక ఇంతకు మించిన పరమావధి లేదు అని చెప్పక చెప్పచ్చు